మెదక్ జిల్లా కొల్చారం మండలం నాని జలాల్పూర్ గ్రామంలో గత నెల రోజులుగా మిషన్ భగీరథ నీరు రాక గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలంలో నీరు రాకపోవడం ఏమిటని, ఇది అధికారుల నిర్లక్ష్యమా లేదా వర్కర్ల నిర్లక్ష్యమా అనేది అంతుచిక్కని సమస్య. శుక్రవారం జలాల్పూర్లోని గ్రామ మహిళలందరూ గ్రామ పంచాయతీ వద్ద బిందెలతో నిరసన తెలియజేశారు.
అని అంటుండు. ఆయన కూడా బాధనే కదా మరి.
ఎంపీడీఓ గారు ప్రత్యేకంగా వచ్చి
మరి.
ఒక నెల రోజులు అవుతుంది, మాకైతే వాటర్ రావట్లేదు. పొద్దున్న లేచి పిల్లలను స్కూల్కు పంపించాలి, జాబ్లకు పోతారు, డ్యూటీలకు పోతారు, అన్నిటికి పోతారు. పొద్దున్న లేచి స్నానం చేసుకోవడానికి లేవు, కనీసం పళ్ళు తోముకోవడానికి నీళ్లు లేవు, దేనికి నీళ్లు లేవు. మేము ఇప్పటి వరకు ఇప్పుడు పొద్దున్న లేచి నుండి ఇప్పుడు 12 అవుతుంది, ఇప్పటి వరకు స్నానాలు లేవు, ఏం లేవు. ట్యాంకర్ వస్తుంది 4 రోజులకు ఒకసారి. ఆ 4 రోజులకు 2 బ్యారీలు, ఒక బ్యారీలు వస్తాయి. ఎన్ని రోజులు వస్తాయి మాకు బ్యారీలు నీళ్ళు? ఎన్ని రోజులు వస్తాయి? ఒక ఇంట్లో నలుగురము ఐదుగురము ఉంటాము, ఒక బ్యారీలు, ఆ బ్యారీలు నీళ్ళు ఏం సరిపోతాయి? నీళ్ళు వస్తలేవు. ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాము? 1 మంత్ నుంచి అసలు నీళ్ళే రావట్లేదు. నీళ్ళు రాంది ఏం చేస్తాం మేము? ఏం పని చేస్తాము? ఏడున్న పని ఆడనే ఉంటుంది. పట్వారు మేడం అడుగుతానేమో నేను వచ్చే నెల రోజులు అవుతుంది, నెల రోజులు పాతున్న ఆయన అడగలేరు కానీ నన్ను అడుగుతున్నారా అని ఆ మేడం చెప్తుంది. ఎవ్వరేం పట్టించుకుంటలేరు. మేము ఏం చేయలే. ఊర్లో ఈ గల్లీకి మాత్రం నీళ్ళు మాత్రం రావట్లేదు.